జనవరిలో 4 పథకాలు. అవును, తెలంగాణలో జనవరిలో 4 పథకాలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే జనవరిలో మనకి సంక్రాంతి కానుకగా 4 పథకాలను అయితే అమలు చేయబోతుందన్నమాట తెలంగాణ సర్కారు. మనం ముందుగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి అనమాట. కొత్త రేషన్ కార్డుల పథకానికి సంబంధించి శ్రీకారం అయితే చుట్టబోతూ ఉన్నారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దాదాపు ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తులు అయితే వచ్చినాయి. అయితే మరొకసారి దరఖాస్తులకు అవకాశం అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ఇక దాంతోపాటు రైతు కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలు చొప్పున అయితే విడుదల చేస్తామని చెప్పారు. వాళ్ళన్నింటికి కూడా సంక్రాంతి నుంచే దరఖాస్తులు అయితే కాబోతున్నాయి. వాటికి కూడా అంటే వాటికి సంబంధించి దరఖాస్తులు అవసరం లేదు, ఆల్రెడీ రైతులు అయితే గుర్తించారనమాట. ఆ రైతులకు సంబంధించి రైతు కూలీలకు సో ఈ నెలకు అంటే సంవత్సరానికి 12,000 రూపాయలు చొప్పున వారికి అయితే విడుదల చేస్తారు. ఇక మరో అతి ముఖ్యమైన పథకం చూసుకుంటే రైతు భరోసా అనమాట. రైతు భరోసా పథకానికి సంబంధించి సంక్రాంతి తర్వాత నుంచి అయితే అమలు చేస్తామని చెప్పారు. అంటే జనవరి నెలలోనే దాన్ని కూడా వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అది మనకి కూడా రైతులకు మొదటి విడతలో భాగంగా 7,500 రూపాయల చొప్పున అయితే అవి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇవన్నీతో పాటు వీటితో పాటుగా మరొక ముఖ్యమైన పథకం చూసుకుంటే మహిళలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నెలకు 2,500 రూపాయల చొప్పున హామీ ఇచ్చిందో దాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి చూస్తున్నారు. సో ఇలా మొత్తంగా 4 పథకాలు అయితే మనకి జనవరి నెలలో అమలు అయితే కాబోతున్నట్టుగా తెలుస్తుంది తెలంగాణలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.